Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ మిరప్పండ్ల పచ్చడి అండి. ఈ మిరప్పండ్ల పచ్చడిని కొరువు పచ్చడి అని కూడా అంటారండి. దానికి కావాల్సినవి 2 కేజీస్ మిరప్పండ్లు తీసుకున్నానండి. దానికి చింతపండు తీసుకున్నానండి. కేజీకి పావు కిలో చింతపండు, ఒక హాఫ్ కిలో చింతపండు తీసుకున్నానండి. చూడండి. అలాగే వెల్లుల్లిపాయలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీనండి. ఈ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఈ మిరప పండుని తుడుచుకుని ఈ తొడుములు తీసుకుందామండి. ఇలాగా మిరపండుని మొత్తం తుడుచుకుని ఇట్లా తొడుములు తీసుకుందామండి. 2 కిలోలు మిరపండ్లు, హాఫ్ కేజీ చింతపండు కదండి. దీనిలోకి ఒక 50 గ్రాములు అనుకోండి మెంతులు తీసుకున్నాను. ఇవి వేసుకుంటున్నానండి. మెంతులు వేసుకుందాం. కొంచెం మంచి వాసన వచ్చే వరకు ఇవి మెంతులు వేసుకుందామండి. పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. కొరువు పచ్చడి అంటారు, మరి చింతపండు పచ్చడి అంటారు, మిరపండు పచ్చడి అండి. మెంతులు బ్రౌన్ కలర్ వచ్చేసినాయి, మంచి సువాసన వస్తున్నాయి. ఇలా వేపుతుంటే మంచి స్మెల్, బ్రౌన్ కలర్ వస్తే ఇవి మెంతులు వేగిపోయినట్టునండి. చూడండి, వేగిపోయి తీసేద్దాం. ఒక బౌల్లో జీలకర్ర వేసుకుంటానండి. జీలకర్ర కూడా ఒక 50 గ్రాములు ఉంటుందండి. ఇలా కరెక్ట్ కొలతలతో పచ్చడి చేసుకుంటే మంచిగా కుదురుతుందండి పచ్చడి, టేస్ట్ బాగుంటుంది. జీలకర్ర 50 గ్రాములు, మెంతులు 50 గ్రాములు. ఇది కూడా మంచి స్మెల్ వచ్చే వరకు వేపుకుందామండి. జీలకర్ర కూడా వేగిపోయిందండి. చూడండి, చిట్టు చిట్టు సౌండ్ వస్తుంది, మంచి వాసన వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇది కూడా ఒక బౌల్లోకి తీసేసుకుంటాం. చింతపండు మంచిగా గింజలు కాడలు తీసుకుని ఇట్లా పెట్టుకోవాలండి. హాఫ్ కేజీ చింతపండు తీసుకున్నాను. దీనికి ఒక 100 గ్రాముల అల్లం తీసుకున్నాను. పొట్టు తీసుకుని కడిగి ఎండబెట్టుకోవాలండి, పచ్చడి పాడవకుండా. అలాగే 50 గ్రాముల మెంతులు వేసుకున్నాను, చూపించాను కదండి. 50 గ్రాముల జీలకర్ర, అలాగే పావు కిలో వెల్లుల్లిపాయలు ఇట్లా పులుసు పెట్టుకున్నానండి. పావు కిలో వెల్లుల్లిపాయలు, కళ్ళుప్పు 1 కేజీ తీసుకున్నానండి. ఈ పచ్చడిలో ఎంత పడితే అంత మనం ఒక హాఫ్ కేజీ అంత పడుతుందండి. ఈ కళ్ళుప్పు కూడా మనం వేసుకోవాలి.
ఇవి నువ్వు పెట్టింది పళ్ళు అన్నీ తొడుములు తీసేసుకుని ఇట్లా తుడిసి పెట్టుకున్నానండి. చూడండి ఎంత బాగున్నాయో మిరప్పళ్ళు ఇట్లున్నాయి. ఈ మిరప్పళ్ళు మొత్తం తుడిచి ఇట్లా నీట్గా పెట్టుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయలు, ఈ పచ్చడి గ్రైండర్ పట్టించుకుంటానండి. ఇవన్నీ కలిపి గ్రైండర్ పట్టించుకుంటాను. గ్రైండర్ పట్టించినప్పుడు చూపిస్తాను. అలాగే పచ్చడి కూడా ఎట్లున్నదో మీకు చూపిస్తానండి. అండి చట్నీ ఎంత బాగుందో. 2 కేజీలు మిరప్పండ్లు, చింతపండు ఇవన్నీ మీకు చూపించాను వేసి గ్రైండర్ పట్టిన తర్వాత ఈ విధంగా ఉందండి. ఇది తీసి ఒక జాడీలోన లేకపోతే ఒక గాజు సీసాలోన నిల్వ పెట్టుకుంటే ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. కొంచెం తీసి పోపు చేసుకుని ఒక చిన్న బాటిలో రోజు వేసుకోవటానికి వేసుకుందామండి. చూద్దాం. నచ్చినట్లయితే నా వీడియో మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఐకాన్ నొక్కండి, నా వీడియోస్ అన్నీ వస్తాయి. నా వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you అండి. పచ్చడి పోపుకి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం పోపు చేసి పెట్టుకుంటాను, చూపిస్తాను. 4 వెల్లుల్లిపాయ రెక్కలు దంచుకుని వేసుకున్నానండి. మినపపప్పు, మిర్చి గిల్లు వేసుకుంటున్నానండి. జీలకర్ర, కొంచెం ఆవాలు అన్నీ వేసుకుని పోపు చేసుకున్నాను. అయిపోయిందండి. అప్పుడు మనం ఈ పండు మిర్చి పచ్చడి ఈ పోపుకి ఎంత అయితే సరిపోతుందో దానిలో అంత వేసుకుంటామండి. పచ్చడి ఎక్కువే పట్టింది చూడండి. ఇది చల్లారిన తర్వాత ఒక చిన్న జాడీలోకి వేసేసుకుందామండి. ఎక్కువే పట్టింది పచ్చడి చూడండి. ఎక్కువసేపు నేను మనం స్టవ్ మీద ఉంచక్కర్లేదు, స్టవ్ బంద్ కింద దించేస్తానండి పచ్చడి. చూడండి, పచ్చడి పోపు చేసింది ఈ చిన్న జాడీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటానండి.
ఇది మనం రోజు వాడుకోవచ్చు. మిగిలిన పచ్చడి ఒక పెద్ద డబ్బాలో వేసుకుని నిల్వ చేసుకుంటానండి. చూడండి, చిన్న జాడలోకి పచ్చడి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. పోపు చేసుకుని ఇది మనం రోజు వేసుకోవడానికి బాగుంటుందండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ పండు మిర్చి పచ్చడి ఈ విధంగా చేసుకోండి.